ఎక్కడ చూసినా salaar గురించే చర్చించుకుంటున్నారు. Audience Prabhas cutout, Prashanth Neel elevation గురించి మాట్లాడుతుండగా ట్రేడ్ వర్గాలు బాక్స్ ఆఫీస్ లెక్కల గురించి చర్చించుకుంటున్నాయి. Prashanth Neel ఎలివేషన్ కు రిపీట్ మోడ్ లో థియేటర్లకు పరుగులు తీస్తున్నారు prabhas ఫ్యాన్స్. దీంతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తోంది salaar. వరుసగా 3 ఫ్లాప్లు పడ్డా కూడా prabhas క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు కదా, రోజు రోజుకి పెరుగుతుంది అనడానికి ఈ లెక్కలు జస్ట్ శాంపిల్ మాత్రమేనని చెప్పాలి. సౌత్ లోనే కాదు నార్త్ లోనూ salaar హవా నడుస్తోంది. సాహో సినిమా యావరేజ్ టాక్ తోనే హిందీలో 100 కోట్ల కలెక్షన్ రాబట్టింది. ఇక ఇప్పుడు salaar హిందీ ట్రేడ్ వర్గాలకు షాక్ ఇస్తోంది. షారుఖ్ ఖాన్ డంకీ థియేటర్లో ఉన్నా కూడా prabhas దెబ్బకు బాక్స్ ఆఫీస్ బద్దలవుతోంది. ఇవాళ salaar సినిమా నుంచి సాంగ్ విడుదల చేసి అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చారు. వినరా ఈ పగలు వైరం మధ్య త్యాగంరా అంటూ సాగే ఈ సాంగ్ వింటుంటే కన్నీళ్లు ఆగడం లేదు. ఈ పాటలోని లిరిక్స్ prabhas క్యారెక్టర్ కోసమా అనిపిస్తాయి. అలాగే లిరిక్స్ చాలా అర్థవంతంగా ఉన్నాయి. salaar సినిమా కథ ప్రాణ స్నేహితులు బద్ధశత్రులుగా మారిన తీరును prashanth neel బాగా హైలైట్ చేశారు. సినిమా హీరో prabhas అతని స్నేహితుడు పృథ్వీరాజ్ సుకుమారన్ చుట్టూ తిరుగుతుంది. స్నేహంపై ఎమోషన్స్ తో కూడిన ఈ సాంగ్ యూట్యూబ్ ను షేక్ చేస్తోంది. పాట అలా రిలీజ్ అయిందో లేదో అప్పుడే రికార్డుల మోత మొదలైంది.